ఉద్యోగాల కోత నిర్ణయంతో మూడు అంతర్జాతీయ సంస్థలు 2026 ఏడాదిని ప్రారంభించాయి. వందల సంఖ్యలో ఉద్యోగాలను తొలగించనున్నట్లు మెటా, సిటీ గ్రూప్, బ్లాక్ రాక్ సంస్థలు ప్రకటించాయి. ఈ నెలలోనే వందల మంది ఉద్యోగులకు ఉద్వాసన పలకనున్నట్లు బ్లాక్ రాక్ సంస్థ తెలిపింది. ఖర్చులు తగ్గించుకోవడంతో పాటు ఏఐలో పెట్టుబడులు పెట్టేందుకు ఉద్యోగులను తొలగిస్తున్నట్లు ఆ సంస్థలు వెల్లడించాయి.
గత ఏడాది భారీ లేఆఫ్లను ప్రకటించిన అంతర్జాతీయ సంస్థలు 2026లోనూ అదే ధోరణి కొనసాగిస్తున్నాయి. ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా, ఆర్థిక సేవల సంస్థ సిటీ గ్రూప్, ప్రముఖ పెట్టుబడుల సంస్థ బ్లాక్ రాక్ ఉద్యోగాల కోత నిర్ణయాన్ని ప్రకటించాయి. రియాలిటీ ల్యాబ్స్ విభాగంలో 10% మంది ఉద్యోగులను తొలగించాలని మెటా సంస్థ యోచిస్తున్నట్లు బ్లూంబర్గ్ కథనాన్ని ప్రచురించింది. పెట్టుబడులను ఏఐ వైపు మళ్లించాలన్న లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకుందని తెలిపింది. వచ్చే వారంలో లేఆఫ్లు ఉండొచ్చని పేర్కొంది. వర్చువల్ రియాలిటీ ఉత్పత్తులకు బదులు ఏఐ ఆధారిత గ్యాడ్జెట్స్ ను రూపొందించేందుకు మెటా సంస్థ నిధులను మళ్లిస్తోందని వెల్లడించింది. రియాలిటీ ల్యాబ్స్ లో వ్యయాలను తగ్గించేందుకు ఉన్న అవకాశాలను కనుగొనాలని గతేడాది మెటా సీఈఓ జుకర్బర్గ్ సీనియర్ ఎగ్జిక్యూటివ్లను ఆదేశించారు. వందల సంఖ్యలో ఉద్యోగాలకు కోత విధించబోతున్నట్లు బ్లాక్ రాక్ సంస్థ ఈ నెల 12న ప్రకటించింది. బ్లాక్ రాక్ నిర్ణయంతో ఆ సంస్థలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న సుమారు 250 మంది తమ ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉందని బ్లూంబర్గ్ అంచనా వేసింది. సంస్థను మెరుగుపరచడం నిరంతర ప్రక్రియ అని బ్లాక్ రాక్ అధికార ప్రతినిధి తెలిపారు. తమ లక్ష్యాలకు అనుగుణంగా మానవ వనరులు ఉండేలా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. సిటీ గ్రూప్ ఈ వారంలో దాదాపు 1000 మంది ఉద్యోగులను తొలగించనుంది. కంపెనీని పునర్వ్యవస్థీకరించి 2026 చివరకు 20,000 మంది ఉద్యోగులను తొలగించాలని 2 ఏళ్ల క్రితం సిటీ గ్రూప్ నిర్ణయించిందని బ్లూంబర్గ్ పేర్కొంది. అందులో భాగంగానే ఉద్యోగులను తొలగిస్తోందని వెల్లడించింది. ఈ ఏడాది చివరి వరకు సిటీ గ్రూప్ లో లేఆఫ్లుంటాయని తెలిపింది. ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా ముందుకు సాగాలని నిర్ణయించుకున్నట్లు సిటీ గ్రూప్ తెలిపింది. గతేడాది సెప్టెంబర్ చివరి నాటికి సిటీ గ్రూప్ లో 2,27,000 మంది ఉద్యోగులు ఉన్నారు.